కెమికల్స్ తక్కువ
ఇదేమో బాగా వచ్చింది.
అసలు లాడ్జ్ అవ్వలేదు.
ఇంకెళ్ళిపోయింది, పడిపోయిందంటే యూరియా ఎక్కువ వాడటం వల్ల స్టెమ్ అది బలం లేక పడిపోయింది. మీరేంటంటే మందు లేదు కాబట్టి మీరు నిలబడదు.
మొట్టమొదటిసారిగా ఖరీఫ్లో మన నియోజకవర్గంలో, దెందులూరు నియోజకవర్గంలో సీతంపేట గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం స్థా ప్రారంభిస్తున్న సందర్భంగా అందరూ చప్పట్లతోటి సంతోషాన్ని వ్యక్తం చేయాలి. ఎందుకంటే it's first program. ఒక్క నిమిషం ముందే నేను వచ్చాను. నిజంగా ఈరోజు మీ నియోజకవర్గంలో మొట్టమొదటిగా సీతంపేట గ్రామంలో ధాన్యం కొనుగోలు కేంద్రం స్థాపించడానికి ఇచ్చిన మీకు రైతుల తరఫున ప్రత్యేకంగా అభినందనలు, స్వాగతం తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇక్కడ సొసైటీ ప్రాంగణంలో సార్ వాస్తవంగా ఈరోజు సొసైటీ ప్రెసిడెంట్స్ అందరు పెద్దలు ఉన్నారు, వాళ్ళు మాట్లాడ వాళ్ళు నిజంగా మొ- మొట్టమొదటి కార్యక్రమం వారు రైతుల తరఫున ఈ కొనుగోలు ప్రక్రియకు ఇచ్చేసిన గౌరవ శాసనసభ్యుల వారికి అభినందనలు తెలుపుతూ.
ఈ కొనుగోలు కేంద్రానికి ఇచ్చేసిన గౌరవనీయులు చింతమనేని ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే జేడీ గారికి, ఎంఆర్ఓ గారికి, ఏడీ గారికి, ముఖ్యంగా రైతులు అందరూ మన కోరిక మేరకు ఎమ్మెల్యే గారు వచ్చి మన అందరికీ ఈ పండించిన రైతులకి సకాలంలో డబ్బులు చెల్లించే విధంగా పైనుంచి ఆదేశాలు తీసుకుంటారు ఏ నిమిషానికి నిమిషం నిమిషం ఎమ్మెల్యే గారు. అలాగే మనందరికీ ఈ త్వరితగతిన గోన్లు ఇప్పించడంలో కానీ డబ్బులు వేయించడంలో కానీ ఎమ్మెల్యే గారి సహకారం కావాలని కోరు కోరుచున్నాను.
Kharif season twenty twenty five paddy procurement start చేయడానికి వచ్చినటువంటి గౌరవ దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ గారికి, అలాగే మన జేడీ గారికి మరియు ఇతర పెద్దలందరికీ నమస్కారం. పోయిన సంవత్సరం మనం ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేశాము. అలాగే ఇప్పుడు ఈ సీజన్లో కూడా మనం అలాగే చేసుకోవడానికి మన జిల్లాలోనే మొట్టమొదటిసారిగా మనమే ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేసాము. మన దగ్గర ప్రస్తుతానికి పదిహేను లక్షల వరకు గన్నీ బ్యాగ్స్ రెడీగా ఉన్నాయి. అందులో పదకొండు వేల గన్నీ బ్యాగ్స్ వరకు మనకి సౌండ్ గన్నీ బ్యాగ్స్ అంటే మంచిగా ఉన్న గన్నీ బ్యాగ్స్ పదకొండు లక్షల వరకు ఉన్నాయి. ఒక నాలుగు లక్షల వరకు కొంచెం చిరుగులు ఉన్నాయి ఉన్నాయి అవన్నీ కుట్టించి చేయడం జరిగిద్ది. కానీ ఇప్పుడు మనకైతే ఈ సంవత్సరానికి ఈ ఖరీఫ్ సీజన్కి పదివేల గన్నీ బ్యాగ్స్ మాత్రమే అవసరం పడతాయి. మన మండలానికి అవి సరిపోతాయి. లాస్ట్ టైం మనం పక్క మండలాలకు కూడా ఇచ్చాము, ఇప్పుడు కూడా సరిపోతాయి అనుకుంటున్నాము. అలాగే రైతులందరికీ మన విఎస్ అందరూ ప్యాడీ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి ఎవరెవరు రైతులు ఎంత ధాన్యం పండించారు అనేది కూడా మన దగ్గర లెక్క ఉంది. దాని ప్రకారం ప్రతి ఆర్ఎస్కేకి ఒక ఆఫీసర్ని అపాయింట్ చేయడం జరిగింది. అలాగే ఇందాక జేసీ గారు టెలికాన్ఫరెన్స్లో చెప్పిన దాని ప్రకారం ఎంఆర్ఓ ఆఫీస్లో ఒక కంట్రోల్ రూము, ఆర్డీఓ ఆఫీస్లో ఒక కంట్రోల్ రూమ్ పెట్టుకొని ఎక్కడైతే ప్యాడీ ప్రొక్యూర్మెంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే రైతులు డైరెక్ట్గా ఆ నెంబర్కి కాల్ చేసేటట్టు వెంటనే ఆ ప్రాబ్లము రెక్టిఫై చేసేలా కూడా కంట్రోల్ రూమ్ అరేంజ్ చేయమని ప్రభుత్వం వారు ఆదేశించి ఉన్నారు. అలా ఈసారి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేయడానికి అన్ని అరేంజ్మెంట్స్ చేశామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అప్పులను కూడా చెల్లించడానికి రాష్ట్ర వ్యాప్తంగా మీరే కారణభూతులయ్యారు. అది వాస్తవం సార్. అది ఆ రోజు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు నాదెండ్ల మనోహర్ గారు ని ఏలూరుకు రావడం, ఆ సందర్భంలో మీరు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్న బకాయిలను, దాంట్లో భాగంగా మన జిల్లా బకాయిలను తీర్చడంలో రైతుల తరపున నిలబడ్డారు. చాలా సంతోషం సార్. ఈ సారుగా వాస్తవంగా కూడా మన శాసనసభ్యుల వారు రైతాంగంలో రైతు కంటే ఎక్కువగా మిళితమవుతూ ఉంటారు. అందుకు మాకు కూడా అసలు తెలియని టెక్నాలజీని కూడా తెలియజేయడం, రైతుల తరపున ముందుండే నాయకుడు ఉండడం అదృష్టంగా నేనైతే వ్యక్తిగతంగా కూడా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా ఏది కూడా మేము నోరు తెరవాలి అంటే కరెక్ట్ డేటా ఉంటేనే సార్ దగ్గర మాట్లాడగలం.
ఈరోజు ఖరీఫ్లో మొట్టమొదటిగా ఏడో తారీఖునే ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మన జిల్లాలో పెదవేగి మండలం మండూరు, దెందులూరు మండలం సీతంపేట మరి బ్యాంకుల్లో ఆర్ఎస్కేల ద్వారా కొనుగోలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. యాభై ఒక్క కొనుగోలు కేంద్రాలు మన నియోజకవర్గంలో ఉన్నాయి. సుమారుగా లక్ష ముప్పై ఏడు వేల టన్నుల యొక్క ఉత్పత్తి జరుగుతుందని ప్రాథమికంగా అంచనాలు తయారు చేయడం జరిగింది. ప్రతి గింజ ప్రభుత్వమే కొంటుంది, ఎక్కడ దళారి పాత్ర ఉండదు. వేసినటువంటి కొద్ది గంటల్లోనే మీ యొక్క అకౌంట్లో మీ డబ్బులు జమ చేస్తాం. ఏడీ గారు కానీ, ఏడీఏ గారు కానీ, తహసీల్దార్ కానీ, ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ఒకవేళ సైక్లోన్ వస్తే కూడా సొసైటీస్లో సివిల్ సప్లైస్తో మాట్లాడి ఈ యొక్క టార్పాలిన్స్ అప్పటికప్పుడు రైతు కొనుక్కోలేడు కాబట్టి కొన్ని స్టాండ్ బై కూడా పెట్టించాలని చెప్పి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళి టార్పాలిన్స్ విషయంలో కూడా మరి ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఇప్పటితో అయిపోయిందని అనుకోలేము. రేపు ముమ్మరంగా నవంబర్ ఆఖరికి, డిసెంబర్ మొదటి వారంలో ధాన్యం ఇంకా విపరీతంగా వచ్చే అవకాశం ఉంది. అప్పుడు పండించినటువంటి పంట ఇంటికి చేరేటప్పుడే తుఫాన్లు వస్తాయి కాబట్టి ముందస్తుగా మనం కూడా ప్లానింగ్లో ఉండి రైతులను ఇబ్బంది పెట్టుకోకుండా టార్పాలిన్స్ కూడా కొనుగోలు కేంద్రాల్లో పెట్టాలని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి మీ ద్వారా తెలియపరుస్తూ ఉన్నాం. తప్పనిసరిగా టార్పాలిన్స్ కూడా మాకు స్టాండ్ బై కొనుగోలు కేంద్రంలో ఇచ్చే విధంగా ఏర్పాటు చేయమని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. రైతులందరూ కూడా మరి పూర్తిగా ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం, మీరేం కోరుకున్నారో అది జరుగుతుంది. ఏదైతే పన్నెండు కోట్ల రూపాయల నష్టపరిహారం ఉన్నారో అవన్నీ కూడా పారదర్శకంగా ఎవరైతే మేజర్ డ్యామేజ్ అయిందో వాటిని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఎక్కడా కూడా దానిలో మనం అనే భావాన్ని ఎక్కడ మనం తెలియకుండా చేయడం జరిగింది. ఏమైనా లోటుపాట్లు ఉంటే కూడా సరి చేయడానికి కూడా అవకాశం ఉంది. మరి దాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్త, కూటమి నాయకులు అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.